Hi friends, welcome to my channel. Dikshitulu గారికి దివ్య దృష్టిలో ఏదో కనబడగానే కోపంగా, భయంగా, ఆతృతగా కళ్ళు తెరిచి అతని శిష్యునితో జయదేవ్ నందన్కి ఫోన్ చేసి ఇప్పుడే ఇక్కడికి రమ్మను అని అనగానే ఆ విషయాన్ని జయదేవ్ నందన్కి చేరవేస్తాడు ఆ శిష్యుడు. ఇక జయదేవ్ నందన్ ఉన్నట్టుండి దీక్షితులు గారు రమ్మన్నారంటే మళ్ళీ మిత్రాకి ఏదైనా ప్రమాదమా అని భయపడుతూ ఉంటాడు. ఇక హాల్లో మిత్ర, లక్ష్మి, ఆ పిల్లలు జాను, వివేక్ అందరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. మిత్ర, లక్ష్మి అయితే చాలా ఆనందంగా ఉంటారు. అప్పుడే ఇంటి ముందుకి ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో నుంచి ఒక లేడీ కిందికి దిగుతుంది. లక్ష్మి, మిత్ర, జున్ను హ్యాపీగా జాను, వివేక్లతో మాట్లాడుతుండగా ఆ మిస్టీరియస్ లేడీ ముందుకు వచ్చి లక్ష్మీ మిత్రాలని కోపంగా చూస్తుంటుంది. పైనుండి దేవయాని కూడా ఫోన్లో మాట్లాడుతూ కిందికి దిగి వస్తూ ఉంటుంది. ఇక ఆ మిస్టీరియస్ లేడీ ఎవరు? లక్ష్మీ మిత్రాలని ఎందుకంత కోపంగా చూస్తుంది? రాబోయే ప్రమాదం ఎవరికి? మనీషా ఏమైంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.